Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. కావ్య హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తన గదిలో చాలా బాధగా కూర్చుంటుంది. కావ్యని చూస్తుంటే మనకి కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇక తన మనసులో ఎన్ని రోజులు మాయ దొరుకుతుంది, మాయతో అందరి ముందు నిజం బయట పెట్టించచ్చు అని చాలా చాలా ఆశపడ్డాను, కానీ ఇలా జరిగిద్దని అస్సలు ఊహించలేదు అని చెప్పి కావ్య తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా కావ్య దగ్గరికి కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ కావ్య పరిస్థితిని చూసి, వదినా ఏమైంది, ఉన్నట్టుండి అంతలాగా కుమిలిపోతున్నారు, ఏదో జరిగింది అని చెప్పి కళ్యాణ్ కావ్య దగ్గర కూర్చుని అడుగుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఏమీ లేదులే కవిగారు, మీరు వెళ్ళండి అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ని వెళ్ళమని చెప్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం కావ్య దగ్గరే ఉండి తన చెయ్యి తీసుకుని తన నెత్తిన పెట్టి, వదిన ఏం జరిగిందో మీరిప్పుడు చెప్పకపోతే నేను ఇక్కడి నుంచి కదిలేదలేదు, మీరు నిజం చెప్పకపోతే నా మీదొట్టే అని చెప్పి కళ్యాణ్ తన మీద ఒట్టు వేయించుకుంటాడు. ఇక కళ్యాణ్ అలా ఒట్టు వేయించుకోవడంతో కావ్య, కవిగారు ఎంత పని చేశారు, ఎందుకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఇంట్లో మీ పెద్దమ్మగారు అలాగే మీ అన్నయ్య అందరూ వాళ్ళతో పాటు మీరు కూడానా అని చెప్పి కావ్య కోపంలో కళ్యాణ్ని రెండు మాటలంటుంది. ఇక కళ్యాణ్ కావ్య కోపాన్ని అర్థం చేసుకొని, వదిన నువ్వు ఎన్నడూ ఇలా మాట్లాడవు, అసలు ఇవి నీ మాటలే కాదు, నువ్వు దేని గురించో చాలా బాధపడుతున్నావు, అది అది ఏంటో నాకు చెప్పు వదిన, నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాను. అది పెద్దమ్మ మాయకి అలాగే అన్నయ్యకి పెళ్లి జరిపిస్తుంది కదా, దానివల్ల దానివల్ల నువ్వు ఇలా ఉన్నావంటే నేను అస్సలు నమ్మను. ఎందుకంటే నువ్వు చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించడం కోసం సంతకాలు పెట్టావు, ఆ పెళ్లి జరగదు అన్న నమ్మకంతోనే పెట్టావు. కానీ ఇప్పుడు నువ్వు ఇంత దిగాలుగా ఉంటే నాకేం అర్థం కావట్లేదు, చెప్పొదునా అని చెప్పి కళ్యాణ్ అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు. ఇదంతా ఇలా ఉండగా ఇంకా కనకమైతే ఇక్కడ ఉన్న విషయాన్ని స్వప్న ద్వారా తెలుసుకుంటుంది. ఇక స్వప్న అయితే కనకానికి ఫోన్ చేసి, అమ్మా ఇక్కడ అంతా తారుమారవుతుంది, రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తల్లిని తల్లికిచ్చి రాజ్ని పెళ్లి జరిపించడం కోసం కావ్య అత్తగారు అన్ని ఏర్పాట్లని చేస్తుంది, అది ఎలా ఆపాలో అర్థం కావట్లేదు, నాకు నాకెందుకో భయంగా ఉందే అని చెప్పి స్వప్న ఇక కనకానికి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా కనకం నిజం తెలుసుకొని ఉగ్ర రూపాన్నే దాల్చుతుంది. ఇక కనకమైతే ఈ విషయాన్ని అక్కడే ఉన్న కృష్ణమూర్తికి కూడా చెప్తుంది. కృష్ణమూర్తి, ఏంటి మన అమ్మాయి ఉండగా మరొక ఆడదానికిచ్చి పెళ్లి జరిపిస్తారా అని చెప్పి కృష్ణమూర్తి కూడా చాలా సీరియస్ అయిపోతాడు. ఇంకా కనకమైతే, ఏవయ్యా నేను ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వెళ్ళి తాడోపేడో తేల్చేస్తాను, ఇంట్లో ఉన్న ఆ పెద్ద మనుషుల్ని నిలదీస్తాను అని చెప్పి ఇంకా కనకం చెప్పడంతో కృష్ణమూర్తి, ఆగవే ఆగు, ఒక్కసారి కావ్యకి ఫోన్ చేస్తాను, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను, నువ్వు ఆవేశపడకు అని చెప్పి ఇక కృష్ణమూర్తి మాట్లాడుతుండగానే ఇంతలో అప్పు ఇంటికి వస్తుంది. ఇంట్లో వాళ్ళిద్దరినీ చూసి జరిగింది అర్థం చేసుకుని అప్పు వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇక కనకమైతే, ఏ అప్పు, నువ్వు నువ్వు ఏదో దాచిపెడుతున్నావు, ఏమైందో చెప్పు అని అడగడంతో ఇక అప్పు జరిగిందంతా కూడా కనకానికి చెప్తుంది. ఏంటి ఆ మాయ అబద్ధపు మాయానా? మరి మరి నిజమైన మాయ ఎక్కడుంది అని అడగడంతో అది చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది. అది కళ్ళు తెరిచి నిజం చెప్పే వరకు అక్క జీవితం బాగుపడదు అని చెప్పి ఇంకా కనకం చెప్పడంతో కనకానికి చెప్పడంతో కనకం అదే వర్త వచ్చి నిజం చెప్తే నా కూతురు జీవితం బాగుపడ్డమేంటి, నేనే నేనే వెళ్ళి అందరి మధ్యలో నిలదీస్తాను, నా కూతురు జీవితాన్ని బాగు చేస్తాను అని చెప్పి కనకం చాలా ఆవేశంగా బయలుదేరుతుంది. కనకాన్ని పట్టుకుని అప్పు, అమ్మా ఆగమ్మా, ఆవేశపడకు, ఇప్పుడు నువ్వు వెళ్ళినా ప్రయోజనం లేదు, ఎందుకంటే ఆ మాయతో పెళ్లి జరగడానికి అక్కే ఒప్పుకున్నట్టుగా సంతకాలు పెట్టింది. ఇప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడినా అదే చెప్తారు, నువ్వెందుకు ఆవేశపడుతున్నావు, కాస్త ఓపిక పట్టు, ఖచ్చితంగా దాని ఆ మాయకి మెలకు వస్తుంది, తానే తానే అందరి ముందు నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పి ఇక అప్పు కనకాన్ని ఆపుతుంది. ఇంకా ఇక్కడ చూస్తే రాజ్ ఇంటికైతే వస్తాడు. కావ్యని ఇల్లంతా చూస్తాడు. కావ్య ఎక్కడా కనిపించదు. ఇక తన గదిలోకి వెళ్ళేసరికి కావ్య చాలా బాధగా కూర్చుని కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్, ఇదేంటిది, పిన్నీసు కోసం ఊరంతా వెతికింది, మళ్ళీ తిరిగి చూసేసరికి అక్కడి నుంచి మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షమైంది, ఇదేంటి ఇంతలాగా బాధపడుతుంది, ఏం జరుగుంటుంది అని చెప్పి పిన్నీసు దొరకలేదా, అసలు ఏమయ్యింది అని చెప్పి రాజ్ పాపం నిజం తెలియక తనలో తను కొంచెం వెటకారంగా మాట్లాడుతూ కావ్య దగ్గరికి వెళ్తాడు. కళావతి అని పిలవడంతో కావ్య రాజ్ వైపు చాలా బాధగా చూస్తుంది. ఇక కావ్య అలా చూడడం గమనించిన రాజ్ ఒక్కసారిగా తను చాలా ఎమోషనల్ అయ్యి కావ్య దగ్గరగా కూర్చుని, కళావతి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, నిన్ను ఇంతకు ముందెన్నడూ కూడా ఇంత నిరాశగా చూడలేదు, నువ్వు అనుకున్నది సాధించలేక ఇలా బాధపడుతున్నావా, అసలు ఏమైంది చెప్పు అని అడగడంతో ఇక కావ్య వెంటనే రాజ్ భు భుజం మీద తలపెట్టి, సారీ అండి, సారీ, నేను నేను నిజాన్ని నిరూపించాలి, అందరి ముందు నిజాన్ని బయట పెట్టాలి అని ఎంతగానో తాపత్రయపడి మిమ్మల్ని అగాధంలోకి నెట్టేశాను అని చెప్పడంతో, ఏమైందే, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇప్పటికే నేను టెన్షన్ పడుతున్నాను, ఇప్పుడు కొత్తగా నన్ను అగాధంలో నెట్టేశానంటున్నావు, ఏం చేశావో చెప్పు అని రాజ్ కావ్యని అడగడంతో, అదేనండి, మాయకి మీకు పెళ్లి జరగడం కోసం అత్తయ్య గారి దగ్గర అంగీకార పత్రాల మీద సంతకాలు పెట్టాను కదా, దాని గురించి నన్ను క్షమించండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి లేచి కళ్ళు తుడుచుకొని ఇక తన కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. కృష్ణుడి దగ్గర కూర్చుని కావ్య కృష్ణుడి పాదాలు పట్టుకుని, కన్నయ్య, ఎందుకు కన్నయ్య నాకే ఇలాంటి కష్టాలు, అసలు నేనేం పాపం చేశానని నా భర్తని, నా అత్తింటి గౌరవాన్ని కాపాడాలనుకునే నాకు ఎందుకు ఎందుకు ఇట్లాంటి కష్టాలు అని చెప్పి కావ్య అయితే ఇక కృష్ణుడి విగ్రహం దగ్గర చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో అపర్ణ అయితే ఇల్లంతా ఇంకా డెకరేట్ చేయించే వాళ్ళతో డెకరేషన్ చేయిస్తుంటుంది. అది చూసిన ప్రకాశం, వదిన మీరు ఒక్కసారి ఆలోచించండి వదిన, మీరు చేస్తుంది తప్పని నేను అనను, కానీ దీనివల్ల కావ్య జీవితం కూడా ఆలోచించండి వదిన అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే ప్రకాశం మాటలకి అపర్ణ, ప్రకాశం నువ్వు కూడా నాకు చెప్పేవాడివయ్యావా? నాకు ఎప్పుడు ఏం చేయాలో ఆ మాత్రం తెలీదా? నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి ఇక అపర్ణ ప్రకాశం మీద గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా అలా మాట్లాడడంతో ప్రకాశం సారీ వదిన, సారీ, నన్ను క్షమించండి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న ఆర్భాటాలన్నీ చూసి ఇందిరాదేవి అయితే చాలా కోపంగా సీతారామయ్య దగ్గరికి వెళ్తుంది. బావా, ఇంట్లో జరగవలసిన అనర్థం జరిగిపోతుంది, నువ్వే నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, నాకెందుకో కంగారుగా ఉంది. అపర్ణ ఎవరు చెప్పినా వినేలా లేదు. ఆ మాయకిచ్చి రాజ్ని పెళ్లి జరిపించడానికి తను అన్ని ప్రయత్నాలు చేసేస్తుంది. ఇక రాజ్ ఆ మాయ మెడలో తాళి కట్టడమే మిగిలింది. ఇలాగే మౌనంగా ఉంటే అది కూడా జరిగిపోతుంది, మాట్లాడు బావా అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సీతారామయ్యని అడుగుతుంది. సీతారామయ్య, చిట్టి, నాకు కూడా ఈ పెళ్లి ఆపాలనే ఉంది, కానీ ఆపడానికి ఏ ఒక్క కారణం కూడా కనిపించటం లేదు. నేను ఒక పెద్దరికంలో ఉన్నాను. ఇప్పుడు ఏం మాట్లాడినా ఆ అమ్మాయి కూడా నా జీవితానికి భరోసా ఏంటి అని ఖచ్చితంగా నన్ను నిలదీస్తుంది. నేను ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యలేను, అలా అని కావ్యకి అన్యాయం చెయ్యలేను. ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఈ సీతారామయ్య అయితే ఇందిరాదేవితో మాట్లాడుతుంటాడు. ఇందిరాదేవి, బావా నీలా మౌనంగా నేను ఉండలేను, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి ఇక ఇంద్రాదేవి బయటికైతే వస్తుంది. కావ్య ఎక్కడ ఉందా అని చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. కావ్య కనిపించదు. తను ఎంతో ఇష్టపడ్డ కృష్ణుడి దగ్గరే ఉంటుందన్న ఉద్దేశంతో అక్కడికి ఇందిరాదేవి వెళ్తుంది. ఇక అక్కడ కావ్య ఇక్కడ ఇంకా ఇందిరాదేవి అనుకున్నట్టుగానే కావ్య కృష్ణుడి బొమ్మ దగ్గర కూర్చుని తన మనసులో బాధని దేవుడికి చెప్పుకుంటూ తన కాళ్ళ మీదే అలాగే తల పెట్టుకుని ఉండిపోతుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అయితే కావ్య భుజం మీద చెయ్యి వేసేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా ఇందిరాదేవి కనిపించడంతో కావ్య ఇందిరాదేవిని గట్టిగా హక్ చేసుకుంటుంది. కావ్య అలా హక్ చేసుకోవడం చూసి ఇందిరాదేవి, అమ్మ కావ్య ఏమైందమ్మా, నువ్వు ఏదో పెద్ద విషయం గురించి బాధపడుతున్నావు, అది రాజ్కి మాయతో మరొక పెళ్ళి జరిపిస్తుందని అయితే కాదు, నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, నీకు అంతా తెలుసు, అందుకే అందుకే రాజ్కి మరొక పెళ్లి జరిపించడం కోసం సంతకాలు పెట్టావు, చెప్పు ఏమైందో చెప్పు, నువ్వు ఏం దాచిపెడుతున్నావో చెప్పు అని చెప్పి ఇంద్రదేవి కావ్యని అడగడంతో కావ్య, అమ్మగారు నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక కుమిలిపోతుంది. ఏంటి నువ్వు తప్పు చేశావా? ఏం తప్పు చేశావు, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక కావ్య అయితే మాయ కోసం వెళ్తే అక్కడ యాక్సిడెంట్ జరిగిన సంగతి, అలాగే ఇంట్లో మాయ పేరుతో ఉన్న చిత్ర గురించి మొత్తం మొత్తం ఇంద్రాదేవికి చెప్పేస్తుంది. ఇక ఇంద్రాదేవి అయితే నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ బిడ్డకి తల్లి ఇంట్లో ఉన్న ఈ మాయ కాదా? ఈ మాయ ఒక అబద్ధమా? మరి ఆ బిడ్డకి తండ్రి మరి రాజేనా అని అడగడంతో ఆయన కూడా కాదు అన్నట్టుగా కావ్య తల అడ్డంగా ఊపుతుంది. మరి రాజ్ బిడ్డకి తండ్రి కానప్పుడు ఆ బిడ్డ తండ్రి ఎవరు? ఆ బిడ్డని రాజ్ ఎందుకు తన కొడుకుగా ఇంటికి తీసుకొచ్చాడు? చెప్పు కావ్య చెప్పు, నీకు అంతా తెలుసు, నువ్వేదో దాచిపెడుతున్నావు అని అడగడంతో ఇంతలో అప్పు అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. అక్క ఈ మాయ స్పృహలోకి వచ్చిందే అని చెప్పడంతో ఏంటి మాయ స్పృహలోకి వచ్చిందా అని చెప్పి ఇక చాలా ఆనందంగా కావ్య అయితే అక్కడ ఉన్న కన్నయ్య వైపు చూసి, కన్నయ్య నేను కష్టాల్లో ఉన్నాను అని తెలిస్తే ఇట్టే చేతిని అందిస్తావు, నువ్వు నువ్వు ఉన్నావని నిరూపించుకుంటావు, నువ్వు ఉన్నావయ్యా ఉన్నావని చెప్పి ఇక కావ్య, అమ్మమ్మగారు నేను మళ్ళీ వచ్చి నిజాన్ని అందరి ముందు బయట పెడతాను, అంతవరకు అంతవరకు ఈ విషయాన్ని మీలోనే దాచుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి మాయ పేరుతో ఉన్న ఆ చిత్రకి పెళ్లి జరిగేదే లేదు అని చెప్పి కావ్య ఇక హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా రుద్రాణి అయితే తన గదిలో మాయని చంపేశారని, ఇక ఇంట్లో ఉన్న చిత్రకి రాజుకి పెళ్లి జరుగుతుందని తెగ సంబరపడిపోతుంది. అనుకున్నట్టుగానే ఈ పెళ్లి జరిగితే ఈ ఆస్తి మొత్తం నా గుప్పెట్లో ఉంటుంది, అలాగే ఈ ఇంట్లో మనుషులందరూ నా కనుసైగల్లో ఉంటారు అని చెప్పి తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అనామిక చేసిన దొంగతనాన్ని స్వప్న మొత్తం తన మొబైల్లో రికార్డ్ చేస్తుంది. స్వప్న స్వప్న అయితే అనామికని అనామిక చేస్తున్న పనిని ఇక చూసి నిజమేంటో తెలుసుకోగలుగుతుంది. అనామిక కేవలం కళ్యాణ్ని డబ్బు కోసమే పెళ్లి చేసుకుందని అప్పుడే మొదటిసారిగా స్వప్నకి అర్థమవుతుంది. ఇంకా కావ్య హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పటికే మాయ ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. మాయ అలా స్పృహ కోల్పోవడంతో డాక్టర్ వెళ్ళి మాయని మళ్ళీ చెకప్ చేస్తారు. ఇక కావ్య అప్పు దగ్గరికి వచ్చి అప్పు ఏమైంది అని అడగడంతో, అక్క మాయ ఏదో చెప్పబోతూ ఉన్నట్టుండి స్పృహ కోల్పోయిందే, డాక్టర్ గారు చెకప్ చేస్తున్నారు అని చెప్పి అప్పు చెప్పడంతో, అసలు ఏం చెప్పింది, అసలు తను ఏం చెప్పాలనుకుంది అని కావ్య అడగడంతో, ఏమోనక్క తను ఏదో చెప్పాలనైతే ప్రయత్నించింది, అది ఏంటన్నది నాకు కూడా అర్థం కాలేదు అని చెప్పి ఇక అప్పు చెప్తుంటే ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి, సారీ అండి, పేషెంటు మళ్ళీ స్పృహ కోల్పోయారు, ఈసారి తను మామూలు స్థితిలోకి వస్తుందని కూడా చెప్పలేము, తను కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, మీరు తన వాళ్ళందరినీ పిలిపిస్తే మంచిది అని చెప్పి డాక్టర్ చెప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈ విషయం తెలిసి కావ్యం మరింత నిరుత్సాహపడుతుంది. ఎలా అయినా సరే ఈ మాయ మెలకువలోకి రావాలి, రేపు ఉదయాన్నే ఆయనకి మాయకి ఇంట్లో మా అత్తగారు పెళ్లి ఏర్పాట్లు చేశారు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అప్పుని పట్టుకుని బోరుని ఏడుస్తుంది. ఇంకా ఇంతలో కనకం కూడా అక్కడికి వస్తుంది. కనకం అమ్మ కావ్య అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య కనకాన్ని చూసి కంగారు పడుతుంది. ఎందుకంటే నిజం తెలియని కనకం హాస్పిటల్కి రావడమేంటి కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అమ్మా నువ్వేంటిక్కడ, అసలు నువ్వెందుకు ఇక్కడికొచ్చావు అని అడగడంతో, చూడమ్మా నువ్వు ఏం చెప్పకపోయినా నాకు నీ బాధ ఏంటో తెలుసు. కూతురు కష్టాల్లో ఉందంటే ఏ తల్లి ఏ తల్లి మనశ్శాంతిగా ఉంటుంది చెప్పు. చూడు, ఎలా అయినా సరే ఈ మాయని తిరిగి మళ్ళీ మెలకులోకి వచ్చేలాగా నేను చేస్తాను అని కనకమంటుంటే, తల్లి నువ్వు అలాంటి ప్రయత్నాలేమీ చేయకు, అవన్నీ చూసుకోవడానికి ఇక్కడ డాక్టర్లున్నారు, ముందు నువ్వు ఇంటికి పద అని చెప్పి అప్పు అయితే కనకాన్ని పట్టుకొని ఇంటికి తీసుకెళ్ళబోతుంటే ఇక కనకం ఏమైంది, మళ్ళీ ఏం జరిగింది అని అడుగుతుంటే ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, సారీ మేడం, తను కోమాలోకి వెళ్ళిపోయింది, తను మళ్ళీ ఎప్పుడు నార్మల్ అవుతుందో కూడా చెప్పలేము. తను పైగా తన బ్రెయిన్లో బ్లడ్ కూడా స్ట్రక్ అయిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి, తను కోమాలోకి వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి కావ్య చాలా భయపడుతుంటుంది. ఇక కనకమైతే అక్కడ జరిగిందంతా అర్థం చేసుకొని ఇలా కాదు, ఇంటికి వెళ్ళి అందరి మధ్యలో ఇంట్లో ఉన్న ఆ మాయలాడి మాయ కాదని తను చిత్రాన్ని నేనే బయట పెడతాను అని చెప్పి కనకం ఫిక్స్ అయిపోతుంది. ఇక ఉదయాన్నే రాజ్ని పెళ్లి కొడుకుని చేస్తారు. అలాగే మాయని పెళ్లి కూతురుగా సిద్ధం చేస్తారు. ఇద్దరికీ కూడా ఇంకా ఆనవాయితీగా చేయవలసిన తంతులన్నింటినీ కూడా అపర్ణ చేయించడం మొదలు పెడుతుంది. ఇక ఇందిరాదేవి అయితే ఇదంతా చూసి తట్టుకోలేక అపర్ణతో, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, కావ్యలాంటి మంచి మనిషికి అన్యాయం చేస్తున్నావు అని అడగడంతో, అత్తయ్య నేనెవరికీ అన్యాయం చేయట్లేదు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెడుతున్నాను. ఇది మీకు తప్పనిపించచ్చు, ఎందుకంటే కావ్యకి న్యాయం జరిపించాలని మీరు బలంగా కోరుకుంటున్నప్పుడు ఇక్కడ ఏం చేసినా సరే మీకు తప్పుగానే అనిపిస్తుంది. రాజు వల్ల ఒక ఆడది తన జీవితాన్ని కోల్పోవడానికి నేను అస్సలు ఒప్పుకోను, అందుకే అందుకే ఈ పెళ్లి జరిపిస్తున్నాను అని చెప్పి ఇక అపర్ణ అయితే ఇందిరాదేవితో చెప్పి పెళ్లి తంతుల్ని మొదలు పెడుతుంది. రాజు భయంగా అపర్ణతో, మమ్మీ నేను చెప్పేది వినండి మమ్మీ, ఈ పెళ్ళి అని అంటుంటే ఏంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు? ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తావా? సరే, నీకు ఇష్టం లేనప్పుడు నేను కూడా ఈ పెళ్లి చేసుకోను. ఎలాగో నాతో ఒక బిడ్డని కనేశావు, ఇక నా మీద నీకు మోజు తీరిపోయింది, ఇంకా నా మొహం చూడాలనిపించట్లేదు. అందుకేగా అందుకేగా పెళ్లి చేసుకోవడానికి నీకు ఇష్టం లేదు, నాకు అర్థమైంది. ఇంకా ఇంకా నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని బాధ పెట్టలేను. ఇప్పుడే ఇప్పుడే నా బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి మాయ అయితే ఇక బాబుని తన భుజాన వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతానని కాస్త ఓవర్ చేస్తుంటుంది. ఇక అపర్ణ అయితే, ఏయ్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఇంట్లో నేను చాలా కష్టపడి అన్నీ. ఇక అపర్ణ అయితే మాయ మీద అరుస్తుంది. ఇంతలో కనకం అక్కడికి వస్తుంది. కనకాన్ని చూసిన అందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడతారు. ఇక స్వప్న అయితే, అమ్మయ్య అమ్మొచ్చింది, ఇక ఈ పెళ్లి జరగదు అని చెప్పి కనకం కనకాన్ని చూసి స్వప్న ఆనందపడుతుంది. ఇక కావ్య అయితే చాలా బాధగా ఏమీ చెయ్యలేని స్థితిలో ఒక మూలను నుంచుని ఉంటుంది. కావ్య చెయ్యి పట్టుకుని కనకం అందరి ముందు తీసుకొచ్చి, ఏంటమ్మా ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు పెద్దవాళ్ళు, ఇక్కడ నా కూతురు జీవితం నాశనమైపోతుంటే ఇలా ఇలా ఉత్సవ విగ్రహాల్లాగా నిలబడి చూస్తున్నారా అని అడగడంతో దానికి ఇందిరాదేవి, కనకం నేను చెప్పేది విను అని అంటున్నా ఇక కనకం వినిపించుకోకుండా, చూడండి మీకు ఈ పెళ్లి ఇష్టం లేకుండానే మా కావ్యతో బాబుకి పెళ్లి జరిగింది. కానీ నా కూతురు ఏం అన్యాయం చేసిందని నా కూతురు కళ్ళ ముందే మరొక ఆడదాన్నిచ్చి పెళ్లి జరిపిస్తున్నారు అని చెప్పి ఇక అపర్ణని నిలదీస్తుంటే అపర్ణ, చూడు కనకం, నువ్వు నీ కూతుర్ని మోసం చేసి ఈ ఇంటికి కోడలిగా పంపించావు. కానీ నీ కూతుర్ని మేమేమి వెళ్ళగొట్టలేదే, అలా అని తననేమి ఇబ్బంది పెట్టలేదే, ఈ ఇంటికి కోడలుగానే చూసాం. తను ఉండగా నా కొడుకు మరొక ఆడదాంతో బిడ్డని కని ఇంటికి తీసుకొచ్చాడు అంటే నీ కూతురంటే వాడికి పూర్తిగా ఇష్టం లేదనే కదా. అందుకే వాడికి మనసుకి ఇష్టమైన అమ్మాయినిచ్చి పెళ్లి జరిపిస్తున్నాను. అందుకు నీ కూతురే ఒప్పుకున్నట్టుగా ఒప్పు ఒప్పుకున్నట్టుగా సంతకాలు పెట్టింది. ఇప్పుడు నువ్వొచ్చి కొత్తగా గొడవ చేస్తున్నావేంటి అని చెప్పి అపర్ణ అయితే ఇక కనకం మీద అరుస్తుంది. కనకం, చూడండమ్మా, మీరు తీసుకున్న నిర్ణయాన్ని నేను తప్పనటం లేదు. కానీ మాయ అన్న పేరుతో వచ్చి ఈ ఇంట్లో కావాలని మా అల్లుణ్ణి పెళ్లి చేసుకుంటుంది, ఈ చిత్రనేం చేయాలి అని అడగడంతో ఒక్కసారిగా మాయా స్థానంలో ఉన్న చిత్ర కంగారు పడుతుంది. రుద్రాణి అయితే, ఇదేంటి కనకం వచ్చి మొత్తం నా ప్లాన్ రివర్స్ చేసేస్తుంది, ఇది చిత్రని ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, కనకానికి ఇది ముందుగానే తెలుసా అన్నట్టుగా రుద్రాణి ఇక మాయ దగ్గరికి వచ్చి, ఏయ్ నీ పేరు చిత్రాని కనకంకి ఎలా తెలుసు? కొంపతీసి నువ్వు ఇంతకు ముందు వాళ్ళ బస్తీలో ఉండేదానివా అని చెప్పి ఇక రుద్రాణి అడగడంతో, లేదు నాకు ఆవిడెవరో కూడా తెలియదు, కానీ నా పేరుని ఇంత పర్ఫెక్ట్గా చెప్తుంటే నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మాయ భయపడుతుంటుంది. ఇంకా కనకమైతే, చిత్ర ఏంటి చిత్ర ఏంటి, తన పేరు మాయ, నువ్వు ఏదో పొరపాటు పడుతున్నావు అని చెప్పి రుద్రాణి ముందుకు వచ్చి ఇంకా కనకంతో అంటుంటే, చూడండి రుద్రాణి గారు, ఇది నా కూతురు జీవితం, మీరు ఈ విషయంలో కలగజేసుకోకపోతేనే మంచిది అని అంటుంటే, అమ్మా మా అత్తకి నోటితో చెప్తే అర్థం కాదే, చేత్తో చూపించాలి అని చెప్పి వెనక్కి ఈడ్చుకొస్తుంది. ఇక అలా వెనక్కి లాగడంతో రుద్రాణి కోపంగా స్వప్న వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, మరీ ఎక్కువ చూడకు, కళ్ళు దెబ్బతింటాయి అని చెప్పి ఇక స్వప్న రుద్రాణి నోరు మూయిస్తుంది. కనకమైతే, ఏ చిత్ర, మాయా అని అబద్ధం చెప్పి ఆ బిడ్డకి తల్లినని ఈ ఇంట్లో దూరి నా అల్లుణ్ణి పెళ్లి చేసుకుంటానంటే చూస్తూ ఊరుకోవడానికి నా కూతురు కావ్యని కాదు, నేను కనకాన్ని. అసలు ఈ కనకం దెబ్బేంటో చూస్తావా అని చెప్పి ఇక ముందడుగు వేసి మాయ చెంప పగలకొట్టబోతుంటే ఇంతలో కావ్య అడ్డుపడి, అమ్మా ఆగమ్మా, ఆవేశపడకు అని అంటుంటే, ఒసై పిచ్చిదానా, ఇప్పుడు కూడా ఏమీ మాట్లాడకపోతే నీ జావిత జీవితం నాశనమైపోతుంది, వెళ్ళవే వెళ్ళు పక్కకి అని చెప్పి ఇక కనకమైతే మాయని ముందుకు లాక్కొస్తుంది. ఇక అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు కనకం? తను చిత్రేంటి? తన పేరు మాయ. రాజ్ ఇష్టపడిన అమ్మాయి, ఈ బిడ్డకి తల్లి అని అంటుంటే అసలు పిల్లలే పెళ్ళే కాని అమ్మాయి, పిల్లలే పుట్టని అమ్మాయికి బిడ్డెలా వస్తుంది? అసలు మీరు ఇట్లాంటి దాన్ని ఎలా నమ్మారు అని అంటుంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చింది నీ కూతురు కావ్యే, మరి నమ్మకుండా ఎలా ఉంటాము? తనే మాయని ఈ ఇంటికి తీసుకొచ్చింది కావ్యని అని చెప్పడంతో కావ్య తీసుకొచ్చింది అంటే నిజంగా తను మాయే అని మీరందరూ ఎలా నమ్మారో తను కూడా నమ్మి తీసుకొచ్చింది, కానీ ఇది మాయ కాదు అని చెప్పి ఇక కనకం చూపించిన సాక్ష్యాలు చూసి ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక సుభాష్ అయితే అందరి ముందుకు వచ్చి, అవును తను మాయ కాదు, కానే కాదు, తను ఎవరో కూడా తెలీదు, తను ఆడుతుంది నాటకం. ఈ నిజాన్ని ఆ రోజే బయట పెట్టాలి అనుకున్నాను, కానీ నా నోరు పెగలకుండా నన్ను మాట్లాడనివ్వకుండా నా పెద్దరికం నన్ను అడ్డుపడేలా చేసింది. ఇప్పటికైనా నిజం చెప్పకపోతే నా కొడుకు కోడలు విడిపోయేలా ఉన్నారు అని చెప్పి సుభాష్ అయితే ఇక జరిగిందంతా చెప్పడానికి ప్రయత్నిస్తాడు. సుభాష్ అందరి ముందు నిజాన్ని బయట పెడితే అపర్ణ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.